హలో అండ్ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అండ్ ఈరోజు ఎంతో స్పెషల్ డే, ఎందుకో తెలుసా? ఈరోజు మా అక్క అండ్ వాళ్ళ పిల్లలు అందరం కలిసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కలుస్తున్నాము. అండ్ చాలా రోజుల తర్వాత కదా. అండ్ ఇది నార్మల్గా గెట్ టుగెదర్ కాదు, it's a very very special occasion కోసం అందరం కలుస్తున్నాము. అండ్ మా మమ్మీ అయితే ఆల్రెడీ ఈరోజు ప్రిపరేషన్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసింది. అండ్ మా మమ్మీ అయితే ఇంటి ముందు ముగ్గులతో ఫస్ట్ స్టార్టింగే అదే కదా. సో తులసి మొక్కకి పసుపు బొట్లు పెట్టడము, సో ఇలాగ గుమ్మంలో బొట్లు పెట్టడం అన్నీ రెడీ చేసింది. తనైతే ఎర్లీ మార్నింగ్ లేచిందనమాట. వాళ్ళు వస్తున్నారంటే అసలు ఖాళీ చేతిలో ఆడడం లేదు. మమ్మీకి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది తనైతే. ఇంతకాలం మనము ఫోన్ కాల్స్లో, వీడియో కాల్స్లో ఎప్పుడూ కాంటాక్ట్లోనే ఉంటాం, కానీ ఇలా నిజంగా ఒక ఇయర్లీ వన్స్, ఒక 2-3 మంత్స్ ఇలాగ గెట్ టుగెదర్ అయ్యి ఇలా హ్యాపీ మూమెంట్స్ అన్నీ గ్యాదర్ చేసుకుని ఉంటే అప్పుడు ఆ మెమొరీస్ అన్నీ సూపర్గా ఉంటాయి కదా. సో ఈ 1 year కోసం మా మమ్మీ చాలా వెయిట్ చేస్తూ ఉంటారు. సో దానికోసమే ప్రిపరేషన్స్ అనేది ఎర్లీ మార్నింగ్ నుంచే స్టార్ట్ చేసిందనమాట. అండ్ ఈరోజు అసలు వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటాము ఏంటి అనేది ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే it's a video with a lots of love and emotions అయితే ఉంటాయి. అండ్ మా మమ్మీ అయితే ముగ్గు అయితే ఫినిష్ చేసేస్తుంది. అండ్ అంతలోపు నేనైతే వంటగదిలో కొన్ని కావాల్సినవన్నీ నేను ప్రిపేర్ చేస్తున్నా. అండ్ అంటే మా అక్క వాళ్ళ కూతురికి అయితే నేను చేసిన చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం. పాపం ఎప్పటి నుంచో అడుగుతుంది, కానీ నేను వెజ్ ఐటమ్స్ అన్నీ చేశాను. చికెన్లో టచ్ చేయాలంటే అంతమందికి అంటే భయం అనమాట. సో ఎప్పుడు చేయను. సో కానీ ఈసారి అయితే చేసా. ఫస్ట్ చికెన్ కర్రీ అయితే ఫినిష్ చేసేసాను అనమాట. అండ్ నెక్స్ట్ బిర్యానీ కూడా చేశాను. ఎందుకంటే వాళ్ళు 12 o'clockకే వచ్చేస్తున్నారు. సో ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుని మనము డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకుని వెళ్తే అప్పుడు రిసీవ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి వాళ్ళు ఫ్రెష్ అయ్యి చక్కగా భోజనం తింటారనేది మా ప్లాన్. అండ్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ నేనైతే సూపర్ హ్యాపీ అనమాట. అండ్ పిల్లలకి కేక్ అంటే ఇష్టం, దానికి యాడింగ్గా ఐస్ క్రీమ్ కేక్ అయితే ఇంకా మాటలో చెప్పలేము, ఇంకా బాగా ఇష్టపడతారని చెప్పి అదైతే తీసుకొచ్చాను. సో కేక్ కటింగ్ చేస్తారని చెప్పి బయటికి వెళ్ళి, సో వాళ్ళు వచ్చాక కేక్ కటింగ్ అండ్ చిన్నగా డెకరేషన్ కూడా చేశాను. అండ్ ఇప్పుడు నేను మా మమ్మీ ఇద్దరం కలిసి వెళ్ళి రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. కానీ ఇప్పుడు టైం ఎంతో తెలుసా? యాక్చువల్లీ ఇప్పుడు టైం 4 అయ్యిందనమాట. ఎందుకంటే యాక్చువల్లీ వాళ్ళు 12 o'clock రావాల్సింది పోయి 4 o'clockకి వస్తున్నారు. ఎందుకంటే అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల సిచ్యువేషన్స్ వర్కౌట్ అవ్వకపోవడం వల్ల మళ్ళీ ఫ్లైట్ డిలేస్ ఇవన్నీ అవ్వడం వల్ల 4 o'clockకి మేము బయలుదేరాల్సి వచ్చిందనమాట. అండ్ ఆటోలో వెళ్ళాను. ఎప్పుడూ మిస్ అవుతున్న జర్నీ ఏంటంటే ఆటోలో జర్నీ చేయడం. సో ఈసారి ఆటోలో జర్నీ చేసేసా. అండ్ ఫైనల్గా ఎయిర్పోర్ట్ కూడా వచ్చేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి అక్క వాళ్ళని కలుద్దాము. అండ్ ఈగర్లీ వెయిటింగ్ వాళ్ళ కోసం. అంతలోపే రామ్దేవ్ బాబా గారు వచ్చేసారనమాట. సో లాస్ట్ టైం ఆ వాడిని నేను రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు సుమన్ గారిని నేను చూసా. ఈసారి అయితే వీళ్ళు రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నప్పుడు రామ్దేవ్ బాబా గారిని నేను చూసా. అండ్ వెరీ వెరీ ఎగ్జైటెడ్ ఇప్పుడు పిల్లల కోసము ఎప్పుడెప్పుడు వస్తారని. ఫైనల్లీ పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా అక్క వాళ్ళైతే ఇంకా రాలేదు. ఇంకా లోపల ఏదో లగేజ్తో ఏదో ప్రాబ్లం వచ్చిందంట, డ్యామేజ్. సో దానికి కంప్లైంట్ రైజ్ చేయడానికి అయితే లోపలే ఉన్నారు. And we are so so excited తెలుసా పిల్లల్ని చూసేటప్పుడు. అబ్బా వెంటనే ఎత్తుకునేసరికి చాలా అంటే చాలా హ్యాపీనెస్ వచ్చేసింది మనసులో. అండ్ మమ్మీ అయితే అసలు మాటలో చెప్పలేను, తను ఎంతో హ్యాపీ అయిపోయింది. ప్రతి ఫ్యామిలీకి ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది, కానీ అక్కలతో ఉండే అనుబంధం మాత్రం ఇంకా మాటలో చెప్పలేము. అదొక స్పెషల్ అనమాట. వాళ్ళు మనల్ని టేక్ కేర్ చేసే విధానంలో అయితే చాలా అంటే చాలా ప్యాంపరింగ్ చేస్తారు. అండ్ అక్క పిల్లలతో బయటికి వస్తుండగా ఆ క్షణం అట్లాగే ఉండిపోయింది, కన్నీళ్ళతో ఫుల్గా ఆనందం అనమాట. అందుకే వీడియో షూట్ తీసుకోలేకపోయాను తను వస్తున్నప్పుడు. అండ్ వాళ్ళైతే చిన్నగా చూశాను కదా, ఇప్పుడైతే వాళ్ళు చాలా అంటే చాలా ఎదిగిపోయినట్టు అనిపిస్తుంది నాకు. విదేశాలు ఉంటే వాళ్ళకి అంత లవ్ ఉండదు అని అనుకుంటారు, కానీ వాళ్ళకి ఎక్కువ లవ్ ఉంటుంది. మాకు ఎప్పుడైనా చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా లేకపోతే చిన్న హ్యాపీనెస్ వచ్చినా కూడా అది చాలా దూరంలో ఉన్నాం కదా, మేము రాలేం కదా అనేది ఎప్పుడూ సాకులు చెప్పుకోము. వెంటనే అంటే కలుసుకోవడానికే ఎక్కువగా ట్రై చేస్తామన్నమాట. ఇది అండ్ ఇది ఫ్యామిలీ రీయూనియన్ అయితే అస్సలకే కాదు, ఇది ఒక ఫెస్టివల్ అనమాట. అందుకే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ నేను షూట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ ఖచ్చితంగా ఈ హ్యాపీనెస్ మీ అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. అండ్ ఫైనల్గా మేమందరం ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు ఈ సూట్ కేసులన్నీ ఆ లిఫ్ట్లో తోసేయాలి. తోసి వెంటనే మేము మా ఫ్లోర్కి అయితే వెళ్ళిపోవాలనుకుంటున్నాము. అండ్ ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. అండ్ ఇంటికి వచ్చే ముందు మన ట్రెడిషనల్ వేలో welcome అయితే ఉంటుంది కదా. అండ్ ఆల్రెడీ నన్ను ఎలా welcome చేసిందో నాకు దానికన్నా డబ్బులు welcome చేస్తుంది మా మమ్మీ. పిల్లలంటే అంత ఇష్టము. సో ఇప్పుడైతే మన ట్రెడిషనల్ వేలో హారతి ఇస్తున్నారనమాట పిల్లలకి. అండ్ వాళ్ళు కూడా సూపర్ ఎగ్జైటెడ్. అండ్ ఇలాంటివన్నీ జస్ట్ ఇక్కడ ఈ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇలాంటివి జరుగుతాయి, ఇంకెక్కడా జరగవు. ఈ అల్లరి కానీ ఏదైనా ఓన్లీ జస్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మాత్రమే వాళ్ళ చిన్న చిన్న కోరికలు కానీ ఆనందాలు కానీ అన్నీ ఇక్కడే జరుగుతాయి అన్నమాట. సో ఎప్పుడు ఇండియాకి వచ్చినా ఏ మూమెంట్ కూడా మా మమ్మీ మిస్ చేయదు. ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళ లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా మమ్మీ క్రియేట్ చేస్తారు. అండ్ ఇప్పుడు ఏంటంటే నేను మిస్ అయింది వాళ్ళకి తినిపించడం. నాకు పిల్లలకి తినిపించడం అంటే చాలా ఇష్టం. అండ్ పైగా వాళ్ళు మధ్యాహ్నం లంచ్ కూడా సరిగా తినలేదు. సో అందుకే ఫస్ట్ రాగానే వాళ్ళని ఫ్రెష్ అప్ అయిపోయించి ఇప్పుడు భోజనం అయితే పెట్టేస్తున్నాను. నేను చేసిన చికెన్ బిర్యానీ అనమాట.
అండ్ పిల్లలిద్దరికీ చికెన్ అంటే చాలా ఇష్టం. అండ్ దాంట్లో బిర్యానీ అంటే ఇంకా మాటల్లో చెప్పలేం కదా. సో ఇద్దరికి చక్కగా తినిపించారు. అండ్ మధ్యలో నేను ఒక సర్ప్రైజ్ ఇచ్చాను. వాడికి డైనోస్ అంటే చాలా ఇష్టము. అండ్ చాలా వెరైటీస్ ఆఫ్ డైనోస్ పేర్లు కూడా తనకి తెలుసు అనమాట. ఆ హగ్ చేసుకుని ఆ హ్యాపీనెస్ని తను చూపించేశాడు నాకు. అండ్ ఇప్పుడు అది ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్క డైనో పేరు కూడా మీ అందరికీ చెప్తాడు, వినండి. అంత ఇష్టం అనమాట తనకి డైనోస్ అంటే. ప్రతి ట్రిప్ వచ్చినా కూడా నేను డైనోస్ తనకి తీసుకొస్తా. అండ్ రీసెంట్ టైమ్స్లో దోహాకి కూడా వెళ్ళా కదా, అప్పుడు కూడా తనకి నేను ఈ డైనోస్ కొని తీసుకెళ్ళా. ఎన్ని డైనోస్ ఉన్నా కూడా తనకి తనివి తీరదు, అన్నీ ఇష్టమే తనకి. అంటే కొంతమందికి కొన్ని కొన్ని అంటే మన అమ్మాయిలకి బార్బీ బొమ్మలు అంటే ఎట్లా ఇష్టమో దీనికైతే అట్లా డైనోసార్స్ అంటే చాలా ఇష్టం. అండ్ మా వారు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ దీనికి డైనో ఇష్టం కదా, సో డైనో కొంటావా అని ఎప్పుడు అడుగుతూ ఉంటారు. సో అంత ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు అనమాట డైనోస్. ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా వాడు ఆగలేడు, కొనేయమంటాడు వెంటనే. సో ఇప్పుడు నేను మీ అందరికీ చూపించమని చెప్తున్నాను అనమాట. అంటే తాతకి అమ్మమ్మకి అందరికీ చూపించడానికి తీసుకెళ్ళిపోయాడు ఆ dinosaurs.
Okay, what is this? What is the name of this dino?
This is a dino.
Huh?
This is dino.
Okay, this one?
The doctor.
Huh?
The doctor.
Okay, this one?
Tyrannosaurus Rex. Argentinosaurus.
Argentinosaurus.
Yeah.
Okay. Where is this?
లేదు, అవి నిజంగానే డైనోసార్స్ నేమ్స్.
Hmm?
What is this one? What is this dino?
It's a dragon.
It's a dragon?
Yeah.
Okay, come.
బాబు అయితే ఈ హ్యాపీనెస్తో కొంచెం ఫాస్ట్గా తినేశాడు. అండ్ నెక్స్ట్ అయితే పాపకు తినిపిస్తున్నాను. అండ్ ఈ ప్రయాణం అయితే ఇక్కడితో ఎండ్ అవ్వలేదు, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. అండ్ మీ అందరి ఆశీర్వాదాలతో ప్రేమతో మా ఒక ఈ జర్నీ అన్నీ గ్యాదర్ చేసి ఒక వ్లాగ్ చేసి మీ అందరికీ నేను అప్లోడ్ చేసి చూపిస్తాను. అండ్ తర్వాతి ఎమోషనల్ అండ్ ఫన్ ఎపిసోడ్స్ అయితే అస్సలు మిస్ కాకండి. మీ అందరికీ చాలా చాలా thank you. And మళ్ళీ కలుద్దాం మీ ప్రేమతో అండ్ మా జ్ఞాపకాలతో. And thank you so much for watching my videos till the end. And see you in the next vlog. Please do subscribe to my channel and see in the next vlog.